రాజకీయాల్లో ఎంతో మందిని చూస్తుంటారు, దమ్మున్న వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. కానీ కొందరే ధైర్యంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడగలిగే స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు. తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాము అంటూ కేంద్రం సంచలన అడుగులు ముందుకు వేస్తే ఏకంగా అసెంబ్లీలో అడ్డుకట్ట వేసింది jagan వల్లే అయ్యిందని, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉక్కుపై ఆ స్థాయిలో వెనకడుగు వేసేలా కేంద్రంపై ఒత్తిడి పెంచగలిగారు అంటూ తాజాగా కేంద్ర మంత్రి కుమారస్వామి గారు సంచలనంగా మీడియాతో పలు కీలక విషయాలు ఉక్కు శాఖ మంత్రిగా కుమారస్వామి గారు వెల్లడించడం జరిగింది. కరోనా కోవిడ్ సమయంలో దీపం పథకం కింద విశాఖ ఉక్కు కర్మాగారంలో 100% పెట్టుబడులు వెనక్కు తీసుకుంటూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇదే సమయంలో యూనిట్ను 100% ప్రైవేటీకరణ చేయాలని కూడా నిర్ణయించారు. అయితే దీనికి చాలా వేగంగా వ్యతిరేకంగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం 100% పెట్టుబడుల ఉపసంహరణ అనేది ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా వేగంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపై ఆందోళనలు, నిరసనలు కొనసాగించింది. అది కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గారి వ్యాఖ్యలతో వెల్లడించారు. తాజాగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఈ దిశగా ఆ రోజు కేంద్రాన్ని ఎదిరించి నిలబడ్డారని చెప్పొచ్చు. ఇప్పుడు ఏకంగా ఆ కర్మాగారానికి 11,441 కోట్లు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చేందుకు గురువారం ప్రధాని నరేంద్ర మోదీ గారు అధ్యక్షతన కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ అంశంపై విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అలాగే సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మతో కలిసి కుమారస్వామి గారు శుక్రవారం ఢిల్లీలో ఉద్యోగ్ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, 3 మిలియన్ టన్నుల ఉత్పత్తి ఉన్నంత వరకు కర్మాగారం అభివృద్ధిలో నడిచింది. 2016-2017లో 7.3 మిలియన్ల ఉత్పత్తికి ప్రయత్నాలు చేసినప్పటికీ నష్టాలు ప్రారంభమయ్యాయని, 2018-2019 కాలంలో, 2020-21 కాలంలో 930 కోట్లు లాభాలు వచ్చాయి. 2021 కోవిడ్ సమయంలో అంటే కరోనా కష్టకాలంలో ప్రైవేటీకరణ అంశం వచ్చినప్పుడు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం తన గొంతు వినిపించింది. అంటే అప్పుడు రాష్ట్రంలో ఉన్నది ysrcpparty అధికారం. జగన్మోహన్ రెడ్డి గారు బలంగా గొంతు లేవనెత్తడం వల్ల అసెంబ్లీ సాక్షిగా ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ తీర్మానం కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ఉద్యమాలు ఆందోళన చేసినా పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. నిజానికి అప్పటి ప్రభుత్వం వల్లే 100% పెట్టుబడుల ఉపసంహరణ అనేది, ప్రైవేటీకరణ అనేది జరగలేదు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చొరవ, ఆ ధైర్యం, ఆ దమ్ము, ఇలాంటి వ్యక్తిని నేను చూడలేదు అంటూ కూడా కుమారస్వామి తెలిపారు. కేంద్రం పైకి ఆ స్థాయిలో ఒత్తిడి తేయగలిగారు కాబట్టి అది అక్కడికే పులిస్టాప్ పడింది. ఇక కాకపోతే ఉద్యోగుల్ని వీఆర్ఎస్ తీసుకోమంటున్నారు.
సేల్ విలీన్ ప్రక్రియ ఎందుకు అడిగామంటూ మీడియా ప్రస్తావించగా కుమారస్వామి దాటవేసే ప్రయత్నం చేశారు. వీఆర్ఎస్పై త్వరలో యూనియన్ నేతలతో మాట్లాడతామన్నారు ఆయన. అంతేగాని అక్కడ ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నామో చెప్పలేకపోతున్నారు. 11,440 కోట్ల ప్యాకేజీపై ఆర్థిక మంత్రి కూడా చాలా తీవ్రమైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. 11,440 కోట్లు ఏదో ప్యాకేజీ విసురుతామంటే తీసుకోబోమని కూడా ఇక్కడ కరాఖండిగా చెప్తున్నారు. 26,114.82 కోట్ల అప్పుల్లో ఉన్నట్లుగా ప్రస్తుతం తెలుస్తుంది. ఇదే అంశంపై కేంద్ర మంత్రిని మీడియా ప్రశ్నించగా 26,114.82 కోట్లు కాదని, 35,000 కోట్లు రుణభారం ఉందని, దీనిని అధిగమించేందుకు అంచెలంచెలుగా ముందుకెళ్తామని, ప్రస్తుతం ఇచ్చిన 11,440 కోట్ల ప్యాకేజీతో ఉక్కు కర్మాగారాన్ని అభివృద్ధి దిశగా నడిపి ఆ తర్వాత ప్యాకేజీకి ఉన్న భారానికి రుణభారానికి సంబంధం లేదు కదా అంటూ ఆయన ప్రశ్నకు దాటవేస్తున్నారు. ఇదిలా ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్కు 11,400 కోట్లు ప్యాకేజీ ప్రకటించడం తమకెంతో ఆనందంగా ఉంది అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీలు హర్షం వ్యక్తం చేస్తున్నప్పటికీ దీన్ని ఉక్కు పరిశ్రమకు సంబంధించిన కర్మాగారానికి సంబంధించిన ప్రజలు మాత్రం దీన్ని ఒప్పుకునే పరిస్థితి లేదని వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చొరవ, ఆ రోజు ఆయన ఆ నిర్ణయం తీసుకుని అసెంబ్లీ సాక్షిగా తీర్మానం పెట్టి దీన్ని ఆపించారు కాబట్టే ఈరోజు ఈ అడుగులు పడుతున్నాయి. లేదంటే పూర్తిగా 100% ఉపసంహరణకు గ్రీన్ సిగ్నల్ ఆ రోజే పడినట్టు అని కుమారస్వామి గారు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి స్వయంగా కుమారస్వామి లాంటి వ్యక్తులే చెప్తున్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఒక కేంద్రాన్ని ఎదిరించగలగ సత్తా, దమ్ము, ధైర్యం ఉండాలి. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే దానికి తల ఊపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు దేశ ప్రధాని మోదీ గారికి నో చెప్పారు, గతంలో సోనియా గాంధీకి కూడా ఇదే చెప్పారు. అంటే ఒక నిర్ణయం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది జగన్లో ఇక్కడ కుమారస్వామి గారు తన వ్యాఖ్యల్లో చెప్పకని చెప్తున్నారు. ప్రస్తుతం దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు విశాఖపట్నం వేదికగా జరిగిన ఇటీవల సభలో కనీసం ఉక్కు పరిశ్రమ గురించి chandrababu, pawankalyan ఏమైనా ప్రశ్నించారా, ఏమైనా రిక్వెస్ట్ చేశారా అంటే ఏదీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో గతానికి ఇప్పటికీ ఉన్న తేడాను కూడా ప్రజానికం, andhra pradesh రాష్ట్ర ప్రజలు గమనించగలగాలి. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే గొప్పగా పోయి గొప్పలు చేయడమే కాదు, కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు ఒక ధైర్యంతో సాహసంతో తీసుకునే డిసిషన్స్ కూడా ఉండాలి. అలాంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ ఉక్కు పరిశ్రమను కాపాడడానికి jagan గారి ప్రభుత్వం చేసింది ఇది 100% ఫలించింది అనేది చెప్పవచ్చు. కాకపోతే దీనికి పర్యావరణాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి అనేది మాత్రం సమాచారం.